DictionaryYT at dictionary. Modify. Modify అనే పదం సాధారణంగా ఏదైనా విషయానికి లేదా వస్తువులో చిన్న చిన్న మార్పులు చేసి దాన్ని మెరుగుపరచడం, అవసరాలకు అనుగుణంగా మార్చడం అనే అర్థంలో ఉపయోగించబడుతుంది. ఇది అసలు రూపాన్ని పూర్తిగా మార్చకుండా, దాన్ని మరింత సరిపోయేలా లేదా సమర్థవంతంగా ఉండేలా సవరించడాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు, ఒక వాహనాన్ని వ్యక్తిగత అవసరాలకు తగిన విధంగా మారుస్తే దాన్ని "modify" చేసినట్లు అంటారు. అలాగే, రచనలో కొన్ని పదాలు మార్చడం కూడా ఈ పదానికి ఉదాహరణ. ఈ పదం అనుకూలత, అభివృద్ధి మరియు సవరణను సూచిస్తుంది.
Now let's understand English definition. Modify generally means to make partial or slight changes to something, usually to improve or it make it more suitable for a specific purpose. It implies adjustment without completely changing the original nature or structure of the object or idea. The term often suggests improve, customization or refinement. Thank you for watching.